Siddipet Gangamma దేవాలయంలో నవగ్రహ ప్రతిష్టాపనతో పాటు దత్తాత్రేయ, సుబ్రహ్మణ్య, నాగేంద్ర, శనీశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల వంశీధరరావు అన్నారు. అందరూ దేవుళ్ల ఆశీస్సులతో సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గంగాభవాని ఆలయంలో జరుగుతున్న నవగ్రహ విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమంలో కల్వకుంట్ల వంశీధర్రావు పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో వంశీధర్రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గంగమ్మ ఆలయ అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా అందిస్తానని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. గంగమ్మ తల్లి కృపతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సురేందర్ గౌడ్, ఎస్ఎన్ సత్యం, రవి, వెంకట్ గౌడ్ పాల్గొన్నారు.
ఈరోజు కోమటి చెరువు పక్కన ఉన్నటువంటి ఈ గంగాభవాని దేవాలయంలో గత 3 రోజులుగా జరుగుతున్న కార్యక్రమాలలో 3 రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో భాగంగా దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, సంతాన నాగేంద్ర సహిత నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు 3 రోజుల అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఈ దేవాలయ కమిటీ పెద్దలు మల్లేశం గారు దేవాలయానికి రమ్మని నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నన్ను ఆహ్వానించినప్పుడు చాలా సంతోషం కలిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేవాలయాన్ని దర్శించుకొని గంగమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని, అలాగే ఈరోజు కొత్తగా స్థాపించబడినటువంటి విగ్రహ దేవాలయాలందరికీ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.